హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఆడవాళ్ళలో ఉండకూడనటువంటి ఐదు లక్షణాల గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఈ సృష్టి నిలబడాలన్నా ముందుకు వెళ్ళాలన్నా ప్రతి ఒక్కదానికి కారణం స్త్రీమూర్తే కదా. కాబట్టి అటువంటి స్త్రీలో ఉండకూడనటువంటి ఐదు లక్షణాలు తెలుసుకుంటే ఆడవాళ్ళకి చాలా మంచిది. వాటితో పాటు ఈ ఆడవాళ్ళ వల్లే కుటుంబం కూడా స్ట్రాంగ్గా హ్యాపీగా ఉంటుంది. అందుకే ఆడవాళ్ళకు ఉండకూడనటువంటి ఐదు లక్షణాల గురించి ఈ వీడియోలో చెప్తామని మీ ముందుకు వచ్చాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. మీ నుంచి నేను కోరుకునేటటువంటి చిన్న సహాయం ఏంటంటే వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెంబర్ వన్, ఆడవాళ్ళకి ఉండకూడనటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటో తెలుసా? అత్యాస. ఆడవాళ్ళలో ఈ అత్యాస ఉండటం వల్ల అశాంతి, ఆందోళనకి గురవుతూ ఉంటారండి. ఇలా సంతృప్తి లేనటువంటి స్త్రీ ఎప్పుడూ కూడా ఆందోళనతోటి, చిరాకుతోటి బాగా కోపంగా ఉంటుంది. ఈ కోపం ఎవరి మీద చూపిస్తుంది? భర్త, పిల్లల మీద చూపిస్తుంది. ఆ భర్త పిల్లలతో పాటు తను కూడా రోజు కూడా ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. అస్సలు హ్యాపీగా ఉండలేరండి. ఎప్పుడైతే ఆడవాళ్ళకి అత్యాస ఉంటుందో దానివల్ల కుటుంబం కూడా సర్వనాశనం అయిపోతుందండి. వాళ్ళు ఎప్పుడు కూడా వృద్ధిలో రాలేరు, ఎప్పుడు ఆ వాళ్ళ యొక్క కుటుంబం ఎదగలేదు. కాబట్టి ఆడవాళ్ళకు ఉండకూడనటువంటి ప్రధాన మెయిన్ అంశం అత్యాస. ఇక నెంబర్ టూ, అహం. కొందరి ఆడవాళ్ళు చాలా వినయంగా ఉంటారండి. వాళ్ళని చూస్తే చేతులెత్తి మొక్కాలన్నంతగా చాలా వినయంగా చాలా బాగుంటారండి. అలాంటి ఆడవాళ్ళ వల్ల పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా ఎప్పుడు సుఖశాంతులతోటి వర్ధిల్లుతూ ఉంటుంది. కానీ కొందరు ఆడవాళ్ళు మితిమించినటువంటి అహంకారంతో ఉంటారు. ఉండాల్సినంత వరకు ఈగో ఉంటే అది ఆడవాళ్ళకి రెస్పెక్ట్ తెచ్చిపెడుతుంది. కానీ మితిమించినటువంటి ఈగో ఉందనుకోండి, అహం అనేది ఎక్కువైందనుకోండి, అది వారి నాశనానికి దారితీస్తుంది. వారితో పాటు వారి కుటుంబ నాశనానికి కూడా దారితీస్తుంది. వారితో పాటు వారి బంధువులకు కూడా కీడును తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆడవాళ్ళలో మితిమించినటువంటి అహం ఉండకూడదు. అలాగే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్తున్నాను, ఆడవాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యమండి. ఆత్మాభిమానాన్ని ఎప్పుడూ చంపుకోకండి. అలా ఉంటేనే ఈ సొసైటీలో మనం బ్రతకగలం, ఎదగలుగుతాం. అలా అని మితిమించినటువంటి అహం, పొగరు పనికిరావు. ఇవి చాలా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి మితిమించిన అహాన్ని వదిలేయండి. ఇక నెంబర్ త్రీ, కోపం. ఆడవాళ్ళకి సహజం అండి కోపం ఉండటం. కొంతమందికి అయితే ముక్కు మీదే కోపం ఉంటుంది. కోపం సహజం. కానీ ఈ అధిక కోపం వల్ల ఇతరుల స్నేహాన్ని ఎప్పుడూ పొందలేరు. మంచి మంచి బంధాలు కూడా దూరం అవుతూ ఉంటాయి. మన యొక్క బంధువులతో లేనిపోని గొడవలు తెచ్చిపెడుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ కోపాన్ని మాత్రం వదలలేదనుకోండి, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరితోటి గొడవను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతూ ఉంటాం. ఈ కోపం తనకి మాత్రమే శత్రువు కాదండి, తన కుటుంబానికి కూడా శత్రువు అవుతుంది. అందరితో గొడవలు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ శాంతంగా నవ్వుతూ అందరితో కలవిడిగా ఉండాలి. అలా అని దుష్టులకు మాత్రం ఎలా సమాధానం చెప్పాలో అలాగే సమాధానం చెప్పాలి. కానీ అన్ని చోట్ల అన్ని వేళలా కోపం పనికిరాదు. ఆడవాళ్ల కోపాన్ని ఈ సమాజం తట్టుకోలేదు. అలాగే మన జీవితాన్ని కూడా దహించి వేస్తుంది. కాబట్టి శాంతికి పెట్టింది పేరు ఆడదండి. కాబట్టి ఎప్పుడూ శాంతంగా నవ్వుతూ ఉండండి. ఓకేనా? నెంబర్ ఫోర్, పక్క వాళ్ళ మీద ఆధారపడటం. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఇతరులపై ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడటం నేర్చుకోవాలి. ఆడవాళ్ళు కనుక స్వతంత్రంగా ఉండగలిగితే తన పిల్లలకు, తన ఫ్యామిలీకి మంచి ఉన్నత స్థాయిలు వస్తూ ఉంటాయి. ఫ్యూచర్లో పిల్లల యొక్క చదువులకు కూడా ఎటువంటి ఆటంకం ఉండదు. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా స్వతంత్రంగా స్ట్రాంగ్గా జీవితాన్ని లీడ్ చేయడానికి ముందుకు వెళ్ళండి. అలాగే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఇప్పుడు ఒక కుక్క వచ్చిందనుకోండి, లేదా ఒక కోడి వచ్చిందనుకోండి, ఇంకేదైనా జంతువులు వస్తే వాటిని ఊడుస్తూ ఊడుస్తూ చీపురుతో విసిరేయటం కానీ, చీపురుతో కొట్టడం కానీ చేస్తూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు తెలియక. కానీ అలా ఎప్పుడూ కూడా చీపురుతో తన్నకూడదు. అలా జంతువులను చీపురుతో కొట్టేటటువంటి ఆడవాళ్ళ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నిలబడదు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యం పాలవుతూ ఉంటారు. అలాగే ఏ స్త్రీ అయితే భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపుకుంటూ తింటుందో అటువంటి యొక్క కుటుంబం ఎప్పటికైనా అగాధంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి భోజనం చేస్తూ కాళ్ళు ఊపుతూ తినకూడదు. అలాగే చాలామంది ఆడవాళ్ళు భోజనం అయిపోయిన తర్వాత కానీ, ఖాళీ అయిపోయినటువంటి పాత్రలు కూడా స్టవ్ మీద కానీ, స్టవ్ చుట్టూ కానీ అలా పేర్చేసుకొని పండుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉండకూడదండి. షింక్లో కూడా ఉండకూడదు. నైటు ఆ ఖాళీ అయినటువంటి పాత్రలు క్లీన్ చేసి కనీసం అట్లీస్ట్ పై పైనైనా వాష్ చేసి వాటర్ బయట పడేసి అంటి షింక్లో పడేయారు. కానీ మ్యాక్సిమం అవి క్లీన్ చేసే పండుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. అలాగే స్టవ్ మీద, స్టవ్ చుట్టూ అలా పడేసి పండుకుంటే ఆ ఇంట్లో దరిద్రదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. కాబట్టి మీకు దరిద్రదేవత కావాలో లక్ష్మీదేవి కావాలో మీరే డిసైడ్ అవ్వండి. అలాగే చాలామంది ఆడవాళ్ళు పెద్ద పెద్ద శబ్దాలతోటి తలుపులు వేయటం, తీయటం, తీసినా పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది, వేసినా పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది. ఇలా శబ్దాలు వేస్తూ ఆడవాళ్ళు ఎప్పుడు కూడా తలుపులు ముయ్యటం, తీయటం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుందంట. కాబట్టి ఆడవాళ్ళు చెప్పే కదా, ప్రతి విషయంలో కూడా చాలా శాంతంగా ఉండాలి. మన కోపం మనకే కాదండి, మన ఫ్యామిలీకి కూడా శత్రువు. కాబట్టి ఎప్పుడూ కూడా కోపంలోనైనా స్పీడ్లోనైనా తలుపులు శబ్దాలు చేస్తూ వేయకండి. నెక్స్ట్ ఆడవాళ్ళు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లుని క్లీన్ చేయటం కానీ, ఓడవటం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదండి. ఇలా చేస్తే దౌర్భాగ్యం వస్తుంది. కాబట్టి ఆరు లోపలే మనం క్లీన్ చేయాలన్నా ఊడ్చేయాలన్నా మొత్తం క్లీన్ చేసుకోండి. ఆరు తర్వాత మనం శుభ్రం చేయటం కానీ ఇల్లు ఊడవటం కానీ చేయకూడదు. ఇక నెక్స్ట్, ఏ ఇంట్లో అయితే అర్ధరాత్రి వరకు ఆడవాళ్ళు నిద్రపోరో ఆ ఇంట్లో అన్ని అశుభాలే జరుగుతాయండి. ఉంటాయి. ఆడవాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఫ్యామిలీ పరంగా కానీ, సొసైటీ పరంగా కానీ ఎన్నో మైండ్లో ఆలోచనలు దేవేస్తూ ఉంటాయి. వాటి వల్ల ఎవరికి చెప్పుకోలేక నైట్ ఏడుస్తూ పండుకునే ఆడవాళ్ళు ఉంటారు. వాటి గురించి ఆలోచిస్తూ పిల్లల పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించే ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జరగబోయేది మనం ఆపలేం, జరిగిపోయింది తిరిగి తీసుకురాలేం. కాబట్టి ఎలా జరిగేది అలాగే జరుగుతుంది. మీరు మాత్రం ప్రశాంతంగా ముందు నిద్రపోండి, ఓకేనా? కాబట్టి అర్ధరాత్రి దాకా ఆడవాళ్ళు మేల్కొని ఉండకండి. అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ అశుభాలే జరుగుతాయంట. అలాగే ఏ ఆడవాళ్ళైతే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు ఊడ్చి బయట నీళ్లు చల్లి ముగ్గులు పెట్టి ఇంట్లో దీపాలు పెట్టేటటువంటి ఆడవారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని స్థిరంగా ఉంటుందంట. కాబట్టి నిత్య దీపారాధన చేయాలి. చక్కగా ఇంటి ముందు వాకిలి ఊడ్చి చల్లి ముగ్గులు పెట్టండి, ఓకేనా? అలాగే మెయిన్ పాయింట్ చెప్తున్నా వినండి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు పెద్ద పెద్దగా అరుస్తూ, గట్టిగా వాదిస్తూ, గొడవలు పెట్టుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో అదే వారికి శాపంగా మారుతుంది. అటువంటి వారి ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా దూరంలో ఉంటుందంట. ఇక నెక్స్ట్ పెళ్ళైనటువంటి ఆడపిల్లలు మెళ్ళో తాడు, చెవులకి రింగులు, కాళ్ళకి మెట్టెలు, చేతులకి గాజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేకుండా ఉండకూడదు. అలా ఉన్నటువంటి స్త్రీ ఇంట్లో భర్త అనారోగ్యం పాలవుతారు, లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఇవి లేకుండా తిరగొద్దు. అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా తొందరగా నిద్రపోవాలి, తొందరగా నిద్రలేవాలి, ఇలా ఉండాలి. ఆడవాళ్ళు ఇప్పుడున్న రోజుల్లో ఎలా ఉందంటే అందరూ నిద్రపోయిన తర్వాత అన్నీ చక్కబెట్టుకొని అన్నీ సర్దేసుకొని లాస్ట్గా నిద్రపోతుంది. కానీ అందరికన్నా కూడా ముందే నిద్రలేస్తుంది. ఇలా చేయటం వల్ల మన ఆడ ఆడవాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందా లేదా? కాబట్టి తొందరగా నిద్రపోవటానికి ప్రయత్నించండి, తొందరగా నిద్రలేవండి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు లేటుగా నిద్రలేస్తారో ఆ ఇంట్లో రాహువు, కేతువు, శని యొక్క దృష్టి పడుతుంది. ఈ యొక్క అతి నిద్ర వల్ల దేవుళ్ళు కోపాన్ని చూపిస్తారంట. అలాగే ఏ ఇంట్లోనైనా సరే ఆడవాళ్ళు చీటికి మాటికి గొడవ పడటం, కోపపడటం, కన్నీరు పెట్టుకోవటం అలాంటివి అస్సలు చేయకూడదంట. కానీ ఈ మగవాళ్ళు అవి వద్దన్నా తెప్పిస్తూ ఉంటారు. కాబట్టి ఆడవాళ్ళే కాస్త అర్థం చేసుకొని కాస్త శాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చెప్పా కదా, ఈ సృష్టి వినాశనం అవ్వాలన్నా మన వల్లే అవుతుంది, ఈ సృష్టి నిలబడాలన్నా మనతోనే నిలబడుతుంది. కాబట్టి మనమే కాస్త ఓపిక పడదాం. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ అండి, ఏ ఆడది అయితే భర్తని కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో మనశ్శాంతి కరువవుతుంది. లక్ష్మీదేవత కోపంతో ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండదు, వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. అలాగే పేదరికం రావటానికి మెయిన్ కారణం ఇదేనండి. అందుకే చెప్తున్నా, ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా భర్తను కాదని పరాయి మగవాళ్ళతో అస్సలు సంబంధం పెట్టుకోకండి. దానివల్ల మీ జీవితం పాటు మీ పిల్లల జీవితం పాడవుతుంది, మీ యొక్క కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. ఓకేనా? ఇవండి ఆడవాళ్ళలో ఉండకూడనటువంటి లక్షణాలు. చాలామంది ఆడవాళ్ళు చాలా శాంతంగా ఉంటారు, చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఉంటారు. ఎవరిలోనైనా ఈ యొక్క చిన్న చిన్న అలవాట్లు మార్చుకోలేనివి ఏమైనా ఉంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు తెలియకుండానే ఈ లోపాలు మీలో ఉంటే సరిచేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.